ఇది 4G వచ్చిందా బీఆర్ఎస్ భవన్? అదేం కాదు, బీఆర్ఎస్ భవన్ 4G BRS Bhavan అన్న వచ్చిందా? లింక్ వచ్చిందా?
సార్, గౌరవనీయులు పెద్దలు, శాసన మండలి మాజీ సభ్యులు సుధాకర్ రెడ్డి గారు, టీఎన్జిఓ మాజీ అధ్యక్షులు, మా పార్టీ సీనియర్ నాయకులు దేవిప్రసాద్ అన్న గారు, భుజంగరావు గారు, సుమిత్ర గారు, print and electronic media, photo video journalist అందరికీ పేరు పేరు నమస్కారం. ఈరోజు అందరికి ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు ఏమవుతున్నాయో కాంగ్రెస్ నాయకులు మంత్రులు జిల్లాలకు వెళ్ళినప్పుడు రుణమాఫీ గురించి ఏమడుగుతున్నారు, 2,500 మహిళా పెన్షన్ కావచ్చు, రైతు బంధు కావచ్చు, బీమా కావచ్చు, కార్మికులకు ఇచ్చే రైతు కూలీల కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, అవన్నీ ఎట్లా ఉన్నాయో కనీసం ఉద్యోగులదన్నా వాళ్ళ పైసలనే వాళ్ళకు వాపస్ ఇస్తారని అనుకున్నాం. ఇవన్నీ ఏమో హామీలేమో మరి గవర్నమెంట్ నుంచి వచ్చే ఇచ్చేటివి హామీలు. జనరల్గా ఉద్యోగులు వాళ్ళ పైసలు వాళ్ళకు రిటైర్డ్ అయిన తర్వాత 61 సంవత్సరాలు అయిన తర్వాత బతికేది ఎన్ని రోజులు మా అంటే 61 సంవత్సరం తర్వాత ఉద్యోగంలో టెన్షన్కే బీపీ, షుగరు, రకరకాల వ్యాధులు వచ్చి ఉంటాయి వాళ్ళకు. మా అంటే బతికేది ఒక 20 ఏళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత. రిటైర్డ్ అయ్యే నాటికి 99% ఉద్యోగులకు ఏదో ఒక జబ్బుతోనే రిటైర్డ్ అయ్యింది తప్ప వితౌట్ ఏ జబ్బు లేకుండా రిటైర్ అయిన ఉద్యోగి మాకు ఇంతవరకు కనపడలే. ఏదో ఒక రకమైన జబ్బు. కొందరికైతే మరీ రకరకాలుగా దీర్ఘకాలిక వ్యాధులతో రిటైర్డ్ అవుతున్నారు, టెన్షన్తో. జబ్బులతో రిటైర్మెంట్ అయ్యడం ఒకటెత్తైతే, అయిన తర్వాత ఆ జబ్బులు చూపించుకోవడానికి డబ్బులు ఆయన పైసలు ఆయన దాచిపెట్టిన పైసలు వస్తే నేను ఆ వైద్యం చూపించుకొని బతుకుతా అని ఆశతో ఉండేది. కానీ అలా రోజుకో గుండె ఆగిపోతూ ఉంది.
సోమిరెడ్డి గారు అని చెప్పి ప్రధాన ఉపాధ్యాయుడు, ఇతను 61 సంవత్సరాలు అయిన తర్వాత రిటైర్డ్ అయ్యిండు. రిటైర్డ్ అయిన తర్వాత ఆయన వచ్చిన జబ్బు చూపించుకోవడానికి, డాక్టర్ చూపించుకోవడానికి డబ్బులు లేక ఆగిండు. ఆఫీసుల చుట్టూ తిరిగిండు, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని. అయ్యా నీవు కావు, ఇంకా 10,000 మంది ఉన్నారు, 10,000 మంది తర్వాత నీకు వస్తుంది, నీకు ఇప్పుడే డబ్బులు రావంటే బీపీ ఎక్కువైపోయి చెప్పిన ఆ DO office దగ్గరనే కుప్పకూలిపోయిండు ఆయన. సుస్తయింది. నిమ్స్ హాస్పిటల్కి వచ్చిండు, తర్వాత ఇంకో హాస్పిటల్కి వెళ్ళిండు. డబ్బులు కడుతుంటే, అప్పు తెచ్చి డబ్బులు కడుతుంటే మళ్ళీ ఈ అప్పుని ఎట్లా తీర్చాలి, ఏ పైసలు వస్తాయో రావో అని చెప్పి టెన్షన్స్తో, అందరి ముందనే టెన్షన్స్తో గుండాగి చచ్చిపోయిండు ఆయన. ఇలా రోజుకొకరు చనిపోతున్నారు 10,000 మందిలో. దీనికి బాధ్యులు ఎవరు? ఇవన్నీ కూడా ఏ పైసలు కూడా గవర్నమెంట్ ఇచ్చేటివి కావు, వాళ్ళ పైసలే. వాళ్ళ డబ్బులు వాళ్ళు ఇవ్వడానికి, వాళ్ళ పైసలు వాళ్ళకు వాపసు ఇవ్వడానికి ఒక 4-5 వేల కోట్లు అయితే అయిపోతాయి మొత్తం టోటల్గా. వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి ఇవ్వకుండా రిటైర్డ్ అయిన 10,000 మందిని చంపుతూ ఉన్నారు. ఏ ఉద్యోగి ఇట్లా గుండా చచ్చిపోయినా అది ప్రభుత్వ హత్యగానే మేము భావిస్తాం, గుర్తుపెట్టుకోండి. హాస్పిటళ్ళల్లో వైద్యానికి డబ్బులు కావాలి, హెల్త్ కార్డ్స్ అన్న అది అట్లే డబ్బులు కావాలి. ఇవాళ రేపు పైసల గురించి కన్న తల్లిదండ్రులే, కన్న పిల్లలే ఎంత వేధిస్తారో పేపర్ చూస్తున్నాం, ఏ రకంగా సంఘటనలు జరుగుతున్నాయో. ఆయన ఆయన బతుకుదామంటే బతకలేని పరిస్థితి. అలా 10,000 కుటుంబాలు 35-40 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉద్యోగం చేసి ప్రభుత్వాలను నడిపి కష్టపడి ఇలా రోగాలతో రిటైర్డ్ అయిపోయి ఆ రోగాల డబ్బులు లేక చనిపోయే సందర్భాలు ఉన్నాయి. వెంటనే వీళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందరికీ విడుదల చేయాలి. ఏం ఆపుతారో అన్నీ ఆపండి. కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్ బిల్లు ఆపండి, పెద్ద పెద్ద కాంట్రాక్టర్ బిల్లు ఆపండి. మేము పెట్టినటువంటి రైతు బంధు పైసలు ముగ్గురు కాంట్రాక్టర్లకు ఇచ్చేసారు, వేల కోట్ల రూపాయలు. ఆ పైసలు ఇచ్చినా వీళ్ళందరూ బతికేటోళ్ళు. ముగ్గురు నలుగురు కాంట్రాక్టర్ల గురించి ఇలా పైసలన్నీ వాళ్ళకే దారదత్తం చేస్తూ ఖజానా ఖాళీ అని చెప్తా ఉన్నారు. రాష్ట్రం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరెవరికి ఎన్ని బిల్లులు ఇచ్చినా మీరు బయట పెట్టండి. కోటి రూపాయల పైగా ఇచ్చినటువంటి బిల్లుల జాబితాను విడుదల చేయండి. ఎక్కడ పోతున్నాయి పైసలు? ఎవరికి ఇస్తున్నారు? ఏ కాంట్రాక్టర్కి ఇస్తున్నారు? ఆ కాంట్రాక్టర్ల బంధువులు ఎవరు? బినామీలు ఎవరు?
వాళ్ళ డబ్బులు, వాళ్ళు బెనిఫిట్స్ అయిన వాళ్ళు దాచిపెట్టుకున్న డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి ఈ రకంగా. రెండవది ఇంకో అంశం, ఇలా ఎలక్షన్ మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పారు. చాలా ఇచ్చిన హామీలు, అందులో ప్రధానమైనది ఓల్డ్ పెన్షన్ విధానం తెస్తామన్నారు. ఓల్డ్ పెన్షన్ విధానం తెస్తామంటే ఆ ఉద్యోగులు 2.5 లక్షల కుటుంబాలు ఓట్లు వేసిండ్రు. సరే, ఈ ప్రభుత్వం పాత పెన్షన్ విధానం తెస్తా అంటుంది 6 నెలలని, తేలేదు. సరే తేలేదు, ఏదో అడ్డంకులు చెప్తారు, ఓకే. మరి వాళ్ళు దాచిపెట్టుకున్న పైసలు ఎక్కడ పోతున్నాయి? వాళ్ళ జీతంలో 10% కొత్త పెన్షన్ విధానంలో 10%, మూల వేతనంలో డిఏలో 10%, ప్రభుత్వం ఇచ్చే 10%, ఆ రెండు జమ చేసి ఏదో కంపెనీలో పెట్టి వచ్చే లాభాలతో ఆ పైసలతో పెన్షన్ ఇవ్వాలి. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏమైందంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకు రావట్లేదు. ప్రైవేట్లో అయితే ప్రావిడెంట్ ఫండ్ ఉంటుంది, ఈపీఎఫ్. ప్రైవేట్లో ఒక 20 మంది ఉద్యోగులు ఉన్న కంపెనీకి ఈపీఎఫ్ ఓపెన్ చేయాలి అకౌంట్. 12% జీతంలోకించి కట్ చేస్తారు, 12% కంపెనీ జమ చేసి వాళ్ళు డబ్బులు పెడతారు. ఎవరైనా కంపెనీ వాళ్ళు జమ చేయనట్లయితే జీతం డబ్బు వెంటనే 20% ఫైన్ వేస్తారు, క్రిమినల్ కేసు పెడతారు కట్టకపోతే. 12% కంపెనీ కట్టాలి, 12% జీతంలోకించి. మరి ప్రైవేటు 20 మంది ఉద్యోగులు దాటితే ఈపీఎఫ్ ఉంది, కఠినమైన సెక్షన్స్ ఉన్నాయి. దానికి 7Q 1952 section ప్రకారము, 7Q 14B ప్రకారము క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి, ఫైన్ వేయాలని ఉంది. ప్రైవేట్ కంపెనీలకు ఫైన్ వేస్తుర్రు, క్రిమినల్ కేసులు పెడుతున్నారు. మరి ప్రభుత్వము ఉద్యోగుల జీతాలు వాడుకొని ఇప్పటి వరకు 1300 కోట్ల రూపాయలు వాడుకున్నారు. నెలకు 100 కోట్ల చొప్పున లెక్క పెట్టుకుంటే కూడా తక్కువ తక్కువ 1500 కోట్ల రూపాయలు వాడిండ్రు. ఇన్ని కోట్ల రూపాయలు, 1300 కోట్ల రూపాయలు మీరు వాడుకొని వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలా? అసలు వాళ్ళ ఒక ఎంప్లాయీ ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్ అయిందంటే ప్రాణ అకౌంట్లు వేయాలా. ఇంకో ట్రాన్స్ఫర్ అయిందంటే ట్రాన్స్ఫర్ అయిన దగ్గర మేము జమ చేద్దామంటే అంతకుముందు మీరు పనిచేసిన దగ్గర అకౌంటు ట్రాన్స్ఫర్ కాలేదు, జమ కాలేదు కనుక మీకు ఆ ప్రాణ అకౌంట్లు వేయడానికి వీల్లేదని, జమ చేస్తామన్న దగ్గర జమ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే అంతకుముందు ట్రాన్స్ఫర్ పనిచేసేటప్పుడు జమ చేయలేదు కనుక. ఇట్లా అన్ని అకౌంట్స్ అన్ని పనిచేయట్లేదు, ఆన్లైన్ సిస్టమ్ పనిచేయట్లేదు. ఆన్లైన్ సిస్టమ్ మొత్తం ట్రెజరీలో జీరో అయిపోతుంది. అంటే వాళ్ళ పైసలు వాళ్ళ వాళ్ళ డబ్బులు వాళ్ళు గవర్నమెంట్ జమ చేయనందుకు, అకౌంట్లో వేయనందుకు, ఇంకా రిటైర్మెంట్ అయిన తర్వాత ఆయన పరిస్థితి దేవుడు ఎరుగు పరిస్థితి. సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, రద్దు చేయలేదు. వాళ్ళ పైసలు కనీసం జమ చేయాల్సిన పైసలు జమ చేయట్లేదు, గవర్నమెంట్ జమ చేయట్లేదు, వాళ్ళ జీతాలు కట్టైన పైసలు అకౌంట్లో వేయట్లేదు, ఈ పైసలు వాడుకుంటా ఉన్నారు. రేపు వాళ్ళ పరిస్థితి ఏం కాల? 2.5 లక్షల మంది ఉన్నారు ఈ రోజుకు. 2.5 లక్షల మంది ఉద్యోగులతో జీవితాలతో చిలగాటమాడుతున్నారు. రిటైర్మెంట్ అయిన ఉద్యోగులతో జీవితాలతో చిలగాటమాడుతున్నారు. రిటైర్మెంట్ అయిన బెనిఫిట్స్ ఇవ్వలేదు. ఇవాళ ఏం చెప్తున్నారంటే వాళ్ళకు గవర్నమెంట్కు ఫ్రీగా ఇస్తున్నట్లు, దానం చేస్తున్నట్లు, దత్తత చేస్తున్నట్లు ఇలా ఉద్యోగులను బదనాం చేస్తూ ఉన్నారు. కనుక ఇవన్నిటికీ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఏ ఒక్కరు చనిపోయినా కూడా ఇంకా ఊరుకునే ప్రసక్తి లేదు. ఇన్ని రోజులు ఊరుకున్నాం, చూసినాం, సమయం ఇచ్చినాం. ఎన్ని నోర్లు బంద్ చేస్తారు, ఎన్ని గొంతులు విసుకుతారు, ఎంతమందిని మాట్లాడకుండా చేస్తారు, ఎంతమందిని మభ్యపెట్టి నడిపిస్తారు. కనీసం మీ ప్రభుత్వంలో పనిచేసిన ఉద్యోగులు రిటైర్ అయినాక వాళ్ళ జీవితాలు మీరే ఆలోచన చేయకపోతే ఎవరు ఆలోచన చేస్తారు? వాళ్ళ బతుకుల గురించి మీరు చూడకపోతే ఎవరు చూస్తారు? వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వకుండా ఇదేంటి పద్ధతి? కనుక ఇదన్నీ ఖచ్చితంగా ప్రైవేట్కు ఒక న్యాయం, గవర్నమెంట్కు ఒక న్యాయం అంటే కుదరదు. గ్యారంటీగా ఓపీఎస్ తెస్తామన్నారు, ఇది తేవాలి, వాళ్ళ డబ్బులు వాళ్ళు జమ చేయాలి గ్యారంటీగా. రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకు ఖచ్చితంగా వెంటనే ఇవ్వాలి. ఎక్కడ లేని విధంగా ఎప్పుడో డిఏ ఇస్తామని చెప్పారు, మరి వెంటనే అది కూడా కనీసం ఆ డిఏనైనా విడుదల చేయాలి. వెంటనే డిఏ విడుదల చేసి ఉద్యోగులకు భరోసానివ్వాలి. హామీలు ఇచ్చి నెరవేర్చేది అంశాలు వేరే అయినా వీళ్ళ పైసలు వీళ్ళకు ఇవ్వడానికే మీరు ఇంతకాలం చేస్తున్నారంటే ఇక కొత్త హామీలు ఎక్కడైతే అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏ ఒక్క ఉద్యోగి చనిపోయినా మీదే బాధ్యత అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఇంతకుముందే శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్టు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది ఉద్యోగులు, దాదాపు 3 లక్షల మంది పెన్షనర్లు, 2,20,000 మంది కాంట్రిబ్యూటర్ పెన్షన్ స్కీమ్లో ఉన్నటువంటి ఉద్యోగులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. సర్వీస్లో ఉన్నటువంటి ఉద్యోగులతో పాటు అదనంగా వీళ్ళకి అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించకుండా ఇవాళ వేధిస్తున్నది అనేటువంటి అంశాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి 18 నెలలు అయిపోతుంది, కనీసం దాని మీద ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. కనీసం సిపిఎస్ రద్దు కోసం చేస్తున్నటువంటి అంశం పక్కకు పెట్టి ఇవాళ 2,20,000 మంది ఉద్యోగులకు సంబంధించినటువంటి ప్రాణ అకౌంట్లో జమ చేయాల్సినటువంటి ఏదైతే మంత్లీ 10% ఉద్యోగి వేతనం నుంచి ఇస్తారో దీనికి సంబంధించినటువంటి 13 నెలలు ఇవాళ నవంబర్ 1, 24 నుండి నవంబర్ వరకు దాదాపు 11 నెలలు, ఏప్రిల్ మేది కలిపి మొత్తంగా కూడా 13 నెలలకు సంబంధించినటువంటి ప్రాణ అకౌంట్లో జమ చేయాల్సినటువంటి ఏ ఒక్క రూపాయి కూడా ఉద్యోగుల డబ్బు జమ కాలేదు, ప్రభుత్వం ఇవ్వాల్సింది ఇవ్వలేదు. కేవలం ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తున్నది తప్ప ఎస్టీఓలలో దీనికి సంబంధించినటువంటి ఏ చెక్కు కూడా క్యాష్ కాకపోవడం వల్ల, ఈ కుబేర్లో పెండింగ్లో ఉండడం వల్ల ఇలా ఉద్యోగులకు సంబంధించినటువంటి టోటల్ అమౌంట్ కూడా ఇలా పక్కదారి పడుతున్నది. ఈ డబ్బంతా ఏం చేస్తున్నారని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒకవైపేమో సిపిఎస్లో ఉన్నటువంటి ఉద్యోగులకి డబ్బు జమ కాకుంటే వాళ్ళ పెన్షన్లో కోత పడుతుంది. 60% ఏదైతే డబ్బులు ఇవ్వనో ఆ డబ్బుల్లో నుంచి అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 24,000 కోట్లని వార్తలు వస్తూ ఉన్నాయి. 12,000 కోట్లు ఉద్యోగులకు సంబంధించినవి, 12,000 కోట్లు మరి ప్రభుత్వం జమ చేయాల్సినటువంటి ఈ 24,000 కోట్లకు సంబంధించినటువంటి అంశంలో ఇవాళ అంత గందరగోళం చెలరేగుతూ ఉంది. ఉద్యోగులకు సంబంధించినటువంటి ప్రాణ అకౌంట్లో ఏ ఉద్యోగికి ఎంత జమ చేసినామనేటువంటి విషయాన్ని స్పష్టంగా ప్రభుత్వం ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే రెండవది కూడా ఇవాళ సిపిఎస్ సరే 60% సిపిఎస్లో జమ చేసిన సొమ్ము రిటైర్ అయిన తర్వాత 60% వెనక్కి ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. 40% షేర్ మార్కెట్లో పెట్టి వారికి సంబంధించినటువంటి ఇస్తామని చెప్పింది. కానీ ఇంకొక దుర్మార్గంగా ఇది రద్దు చేస్తామని ఒకవైపు ఉద్యోగులు పోరాడుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇంకొక కొత్త స్కీమ్ తెచ్చి ఇలా గుదిబండలాగా తయారు చేస్తూ ఉంది. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనేటువంటి పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చి ఇవాళ ఉద్యోగుల్ని పెనం నుండి పొయ్యిలో పడేసే విధంగా ఇవాళ ప్రభుత్వాలు ఆలోచిస్తూ ఉన్నాయి. రెండు ప్రభుత్వాలు కూడా ఇవాళ ఒకవైపు కేంద్ర ప్రభుత్వం, ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు కూడా ఉద్యోగ వ్యతిరేక విధానాల కోసం పోటీ పడుతున్నట్టుగా ఇవాళ చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. అసలు ఉద్యోగులందరూ కూడా ఏం కోరుకుంటున్నారు? పాత పెన్షన్ విధానం కావాలని చెప్పి ఇలా ఒకవైపు ఉద్యమం చేస్తే దాన్ని పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా 25 ఏళ్ళు కరెక్ట్గా సర్వీస్ చేస్తేనే మీకు పెన్షన్ వస్తుందని చెప్పి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో పెట్టారు. ఇటువంటి ప్రాణ అకౌంట్లో డబ్బులు జమ కాకుంటే ఎవరు బాధ్యులు? రేపు ఏదైనా లీవ్ పెట్టినా లేకుంటే ఇంకొకటి చేసినా ఒక్కరోజు మీకు సరైనటువంటి లేకుంటే పెన్షన్లో కోత విధిస్తామని ఇలా కండిషన్లు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రెండు ఒకవైపు ఉంటే, మూడో వైపు ఇలా సివిల్ సర్వీస్ రూల్స్కు అమెండ్మెంట్ తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పార్లమెంట్లో ఆ బిల్లు ప్రవేశపెట్టారు, రాజ్యసభకు పోతా ఉంది. 2025 ఆర్థిక చట్టానికి సవరణలు తీసుకొచ్చి 1/1/2026కు ముందు ఎవరైతే రిటైర్ అవుతారో ఆ రిటైర్ అయిన ఉద్యోగులకు ఎవరికి కూడా వచ్చేటువంటి పెన్షనరీ బెనిఫిట్స్ ఉండవని అనేటువంటి ఒక దుర్మార్గమైన చట్టాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతా ఉన్నది. దీనివల్ల 26 కంటే ముందు రిటైర్ అయినటువంటి ఏ ఉద్యోగులకు కూడా డిఏ విషయంలో కానీ లేకుంటే వాళ్ళకి ఇచ్చేటువంటి అనేక సదుపాయాల విషయంలో, పిఆర్సీ బెనిఫిట్స్ విషయంలో కూడా ఇలా తీవ్రమైనటువంటి ఒక పరిస్థితి జరుగుతూ ఉంది. మొన్న నిర్మలా సీతారామన్ గారు ఈ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు కాంగ్రెస్ సంబంధించినటువంటి కేసీ వేణుగోపాల్ గారు ఆబ్జెక్షన్ చేస్తే నిర్మలా సీతారామన్ చెప్పినటువంటి జవాబు ఇలా కాంగ్రెస్ పార్టీ వైఖరిని తెలియజేస్తూ ఉంది. మీరు గతంలో తయారు చేసిన బిల్లునే మేము కామా లేకుండా పుల్ స్టాప్ లేకుండా ప్రవేశపెడుతున్నామని చెప్పి నిర్మలా సీతారామన్ చెప్పినటువంటి అంశాన్ని చూస్తూ ఉంటే రెండు ప్రభుత్వాలు కూడా ఇలా ఉద్యోగులకు పెన్షనర్లకు పిఆర్సీ డిఏలు ఎగ్గబెట్టడానికి ప్రయత్నం చేస్తుందనేటువంటి అంశాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. పిఆర్సీలు కానీ డిఏలు కానీ ఎందుకు ఇస్తారు? అధిక ధరలు పెరుగుతూ ఉంటే ఆ ధరల్ని రియంబర్స్ కావడానికి, జీవన ప్రమాణాలలో కొంచెమైనా మెరుగు కావడానికి పెన్షన్లకు ఇచ్చేటువంటి ఈ భత్యాలన్నీ కూడా ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే మేము స్టేట్ అవేగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, నూతన పెన్షన్ విధానము ఏదైతే మీరు సిపిఎస్ అని పెట్టిర్రో సిపిఎస్ను రద్దు చేయాలి, యూపీఎస్ను కూడా కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకొని పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ చేయడం వల్ల ఏమైతా ఉందంటే 28 రాష్ట్రాల్లో 20 రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వ సంబంధించినటువంటి పే స్కేల్స్ అమలు చేస్తూ ఉన్నాయి. ఒక 6-7 రాష్ట్రాలు మాత్రమే 5 ఏళ్లకు ఒకసారి పిఆర్సీ ఇచ్చేటువంటి పద్ధతి పెట్టుకున్నాయి. 20 రాష్ట్రాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అన్ని నిర్ణయాలను అమలు చేసేటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ వ్యతిరేక విధానాన్ని మానుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే మరి ఈ రాష్ట్రానికి సంబంధించి కూడా మొన్న మేమందరం కూడా డిమాండ్ చేసిన తర్వాత అసలే ఇవ్వనన్నటువంటి కరువు భత్యంలో ఒక కరువు భత్యం విడుదల చేసి 6 నెలల తర్వాత ఇంకో కరువు భత్యం విడుదల చేస్తామని చెప్పి అది కాలేదు. హెల్త్ కార్డులకు సంబంధించినటువంటి ముందడుగు పడలేదు. ఏ ఒక్క సమస్య కూడా కేవలం ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఒక 60 కోట్లు, 70 కోట్ల, 180 కోట్లని ఇలా భట్టి విక్రమార్క గారు ఏదో ప్రెస్ నోట్ రిలీజ్ చేసిండు. ఇప్పుడే ఇంతకుముందే మేము చూడడం జరిగింది మెడికల్ రియంబర్స్మెంట్కి సంబంధించి. మరి ఎక్కడ కూడా చాలామందికి సంవత్సర కాలం నుంచి పెండింగ్ ఉన్నాయి, ఎవ్వరు కూడా మాకు రిలీజ్ కాలేదని చెప్పి మరి మెసేజ్లు పెడతా ఉన్నారు. కేవలం 60-70 కోట్లు మాత్రమే రిలీజ్ అయినాయి అనేటువంటి విషయం తెలుస్తూ ఉంది. మెడికల్ రియంబర్స్మెంట్కు సంబంధించినటువంటి అన్ని బిల్లులు కూడా కాలంతో సంబంధం లేకుండా వెంటనే విడుదల చేయాలి. రిటైర్ అయినటువంటి పెన్షనర్లకు మీరు 10,000 కోట్లు ఉన్నాయని చెప్తా ఉన్నారు, 500 కోట్లు నెలకిస్తామన్నారు. ఈ నెలకు 500 కోట్లు కూడా రిలీజ్ కాలేదు. ఎప్పటి వరకు? 2 ఏళ్ల వరకు, 3 ఏళ్ల వరకు, 4 ఏళ్ల వరకు ఉద్యోగులందరూ చనిపోయినాక మరి వస్తాయా అనేటువంటి విషయాన్ని కూడా ఇలా ప్రభుత్వం స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే ఉద్యోగుల నోర్లు మూయించడానికి మా దగ్గర ఏమీ లేవు అని అప్పులని రకరకాలని దుష్ప్రచారం చేస్తూ ఇలా ఉద్యోగులను పీఆర్సీ అడగకుండా చేసేటువంటి కుట్ర కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఉద్యోగులకు సంబంధించినటువంటి న్యాయమైన డిమాండ్ల కోసం పెన్షనర్లు అందరూ కూడా మన కలెక్టరేట్ల దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కూడా చేయడం జరిగింది ఈ సిపిఎస్కు యూపీఎస్ సిస్టమ్ మీద, అట్లాగే తెచ్చేటువంటి అమెండ్మెంట్ యాక్ట్ మీద కూడా. కాబట్టి ఇవాళ పెన్షనర్లు చేస్తున్నటువంటి పోరాటం, సిపిఎస్ ఉద్యోగులు చేస్తున్నటువంటి పోరాటానికి బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా అండదండగా ఉంటుందనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ ఈ సిపిఎస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి సిపిఎస్ను రద్దు చేయాలని, ఉద్యోగులకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్స్ అన్ని రిలీజ్ చేయాలని, ఉద్యోగులకు ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. మిత్రులు ఇద్దరు, శ్రీనివాస్ గౌడ్ గారు, వేద్ ప్రసాద్ గారు, ఇద్దరు కూడా ఉద్యోగుల యొక్క ఏ విధమైనటువంటి యొక్క మా యొక్క మినాయింపులు ఏవైతున్నాయో అవన్నిటిని కూడా ప్రభుత్వం డైవర్షన్ చేసి మాకు అన్యాయం చేస్తుందనేటువంటి విషయం మీద విశదీకరించారు. నేను మాత్రం స్పష్టంగా మొన్న కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం తనిఖీ మీద ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వాటి మీద కొంత స్పష్టత ఇచ్చడానికి ప్రయత్నం చేస్తాం. రేవంత్ రెడ్డి గారు పరిపాలన గాడి తప్పినట్టుగా కనబడుతుంది. ఎందుకొరకంటే ఏ విషయం చూసినా కానీ అంత అస్తవ్యస్తంగా కనబడుతుంది.
ఇవాళ సుమారు రాష్ట్రంలో 24,000 పాఠశాలలు ఉన్నాయి. 1,06,000 మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. ఈ పాఠశాలలను తనిఖీ చేసడానికి ఇప్పటికే మండల స్థాయిలో మండల విద్యాధికారి, అదేవిధంగా మండల్ రిసోర్స్ పర్సన్ అనేటువంటి వాళ్ళు ఇద్దరిని కూడా నియామకం చేసినాం. అంతేకాకుండా గజిటెడ్ ప్రధానోపాధ్యాయుడు ఎవరైతున్నారో సీనియర్ మోస్ట్ గజిటెడ్ ప్రధానోపాధ్యాయుడు ఆ మండలంలో ఉండేటువంటి ఒక పాఠశాలను తనిఖీ చేసి కేవలం ఉన్నత పాఠశాలలు మాత్రమే, ఎందుకంటే మండల్ రిసోర్స్ పర్సన్ అండ్ మండల విద్యాధికారి ఇద్దరు కూడా ప్రాథమిక పాఠశాల పర్యవేక్షణ చేస్తారు. ఈయన మాత్రం సీనియర్ గజిటెడ్ హెడ్ మాస్టర్ అన్ని హై స్కూల్ మండలంలో ఉండేటువంటి ఒక హై స్కూళ్ళను పర్యవేక్షణ చేస్తాడు. ఈ వ్యవస్థ కాకుండా కొత్తగా ఆదేశాలు ఏమిటంటే స్కూల్ అసిస్టెంట్ అజమాయిష్ చేయాలనేటువంటి ఒక మాట తీసుకొస్తుండు. స్కూల్ అసిస్టెంట్ అని అంటే ఆయన సబ్జెక్టుకు సంబంధించినటువంటి టీచర్, ఒక mathematics school assistant, science teacher, social studies teacher, Hindi teacher, English teacher, Telugu teacher, వారి సబ్జెక్టు మీద లక్ష్యాత్మకమైనటువంటి ఒక బోధన సాగించడానికి వాటిని అన్నిటి కూడా ప్రిపేర్ కావాలి. ఆ విధంగా చేస్తేనే సరి అయినటువంటి ఒక బోధన జరిగేటువంటి ఒక అవకాశం ఉంటుంది. ఆయనను తీసుకుపోయి మీరు పాఠశాలలు పర్యవేక్షణ చేయమంటే 2,000 మంది స్కూల్ అసిస్టెంట్లు కూడా వారి సబ్జెక్ట్ టీచర్సు పిల్లలకి ఎంత అన్యాయం జరుగుతుందో ఒకసారి గమనించమని మా రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. ఇటువంటి అనాలోచితమైనటువంటి ఆదేశాలు జారీ చేయటం వల్ల మా ఉపాధ్యాయుల్లో టక్కరయ్యేటువంటి ఒక ప్రమాదం ఉన్నది. ఏ ఉపాధ్యాయున్ని పర్యవేక్షణాధికారిగా నియామకం చేస్తారు, ఏ పద్ధతిని అనుభవిస్తారు అనేటువంటి ఒక సరి అయినటువంటి మార్గదర్శకాలు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఆదేశాలు జారీ చేయడం సరైనది కాదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, తనిఖీ వ్యవస్థ ఏదైతున్నదో దాన్ని పటిష్టం చేయాలి. 25 ఏండ్ల ఉప విద్యాధికారులు లేరు. ఉన్నత పాఠశాలను పర్యవేక్షణ చేసేది అంటే ఎమర్జెన్సీగా ఉండేటువంటి వచ్చేటువంటి ఉప విద్యాధికారి రావటం లేదు, అసలు లేనే లేరు ఉప విద్యాధికారులు. ఎవరైతే అక్కడక్కడ ఏపీపీఎస్సి ద్వారా అపాయింట్ అయినరో వారు మాత్రమే ఇవాళ డిఈఓలుగా బాధ్యతలు నిర్వహించే పరిస్థితి వచ్చింది.
డిప్యూటీ DO లేరు, పర్యవేక్షణ లేదు. ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ప్రైవేటు పాఠశాలల మీదే కేంద్రీకృతం చేస్తున్నారు తప్ప, ఎందుకంటే అక్కడికి పోతే ఏదో రకమైనటువంటి ఒక పరిస్థితి ఉంటా ఉంటుంది. అందుకొరకే ఈ పటిష్టత లేకపోవటం వల్ల పాఠశాలలో విద్యా బోధన సక్రమంగా జరుగుతలేదు, అటు ప్రైవేటు పాఠశాల సక్రమంగా నడచలేదు అనేటువంటి ఒక మాట తెలుస్తుంది. మీరే చెప్పారు నిన్న, ఇంజనీరింగ్ కాలేజీలు ఫీజులు పెంచుకునటానికి లేనటువంటి ఒక విధానాన్ని రూపకల్పన చేస్తున్నారు అనేటువంటి ఒక మాట మీరే చెప్తారు. కాబట్టి కింది ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయాలి. ఆ విధంగా సరి అయినటువంటి అధికార వ్యవస్థ లేకపోవటం వల్లనే ఇదంతా అస్తవ్యస్తం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మరి ఏదో విద్యా కమిషన్ వస్తుంది, ఈ సంవత్సరం నుంచి విద్యా కమిషన్ అమలు అవుతుంది అనేటువంటి ఒక మాట మాకు ఉంటూ వచ్చిండే. కానీ పాఠశాలలు ప్రారంభమై ఇంతవరకు విద్యా కమిషన్ రిపోర్ట్ రాదా, దాన్ని అమలు చేస్తున్నటువంటి ఊసే లేదా. అటు కేంద్ర ప్రభుత్వ పాఠశాలలేమో వాళ్ళందరూ కూడా గతంలో 22 నుంచి ఇప్పటి వరకు నూతన విద్యా విధానం అమల్లోకి వస్తే మనకు మాత్రం ఇంతవరకు విద్యా విధానం అమల్లోకి రాలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఈ విద్యా విధానం ఏ విధంగా ఉండాలి, పాఠశాల తనిఖీ వ్యవస్థ ఏ విధంగా ఉండాలి అనేటువంటి దాని మీద మరి గజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులు సంతృప్తిగా లేరు, ఇటు టీచర్లు సంతృప్తిగా లేరు, ఇటు విద్యార్థులు సంతృప్తిగా లేరు. కాబట్టి ఇందరినీ సంతృప్తిగా లేనటువంటి యొక్క వ్యవస్థ తీసుకొచ్చి మీరు గాడి తప్పుతున్నట్టా లేదా అది మీరే ఆలోచించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much.
ఒకటి ప్రైవేట్ పైన ప్రైవేట్ వాళ్ళు ఈపీఎఫ్ కట్టకపోతే కేసు పెడుతున్నారు ఎట్లనో, గవర్నమెంట్లో కూడా జమ అయిన వాళ్ళ పైన కూడా క్రిమినల్ కేసులు పెట్టాలి. ఎవరు కట్ చేయకపోతే వాళ్ళు బాధ్యతైన వాళ్ళు. ఇప్పుడు ప్రైవేట్లో ఈపీఎఫ్ కట్టలేదు, ఈపీఎఫ్ జమ చేయలేదంటే కంపెనీ మీద పెడతారు. ఇక్కడ కూడా ఎవరైతే జమ చేయలేదో హెచ్ఓడి ఎవరున్నారో ఆ డిపార్ట్మెంట్కు హెడ్ ఆఫ్ the department మీద పెట్టాలి. ఏ డిపార్ట్మెంట్ హెడ్ ఉంటాడో ఆ డిపార్ట్మెంట్ హెడ్ బాధ్యత. ఆ డిపార్ట్మెంట్లో 10% జమ చేస్తున్నా లేదా, ఉద్యోగుల నుంచి జమ చేసిన డబ్బులు ఎక్కడ ఉన్నాయి, గవర్నమెంట్ నుంచి జమ చేసిన డబ్బు ఎక్కడ ఉంది, అకౌంట్లో అవుతుందా, ప్రాణ అకౌంట్లో పెడుతున్నా లేదా అని. ఏ డిపార్ట్మెంట్లో అయితే ఆ డిపార్ట్మెంట్లో అకౌంట్లో జమ చేయలేదో ఆ డిపార్ట్మెంట్ హెడ్ పైన క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి, క్రిమినల్ కేసు పెట్టాలి. ప్రైవేట్కో న్యాయము గవర్నమెంట్కో న్యాయం ఉండదు కదా. వీళ్ళ మీద పెట్టినప్పుడు వాళ్ళ మీద ఎందుకు పెట్టరు? ఖచ్చితంగా క్రిమినల్ కేసులు పెట్టాలి. దానికి ఏదైనా ఫైనాన్షియల్ లాస్ అయితే వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయాలి, ఆ హెచ్ఓడీల నుంచి రికవర్ చేయాలి. ఆ ఉద్యోగి జమ చేయనందుకు ఏదైనా నష్టం జరిగితే ఆ నష్టం జరిగిన బాధ్యతలు కూడా వాళ్ళనే వేయాలి, ఆ హెచ్ఓడి మీదనే బాధ్యత తీసుకోవాలి.
ఎవరైనా బెనిఫిట్స్ అందాక చనిపోతే దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వమే దానికి బాధ్యత. ఏ ఒక్క చావు చదివినా వాళ్ళే బాధ్యత.